హాయ్ అన్న అందరికీ. మొన్న అయితే 4 ఫ్లోర్లు సారవ్ అయితే వేసామని చెప్పాను కదా, దానికైతే వెలివేషన్కి అయితే కమ్మి అయితే మేము కట్టాము. ఎంతమంది బేల్దారులు అయినారు, ఎన్ని అడుగులు కమ్మి అయితే కట్టాము, ఎన్ని లెంతులు కడ్డీలు పోయినాయి, మెస్ ఎంత పోయింది, అదైతే ఫుల్ వీడియో అయితే తీసి మన యూట్యూబ్ ఛానల్లో అయితే పెట్టాను, చూడండి. ఇక అలాగే మన యూట్యూబ్ ఛానల్ Napaadu_Pani vlogs అనే యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. ఇదే అన్న మనం వెలివేషన్ అయితే మొన్న సర్వేస్ అయితే కమ్మి కట్టాము. మొత్తం వచ్చేసి 86 అడుగులు అయితే ఉంది. ఇది చూడండి, 86 అడుగులు పొడవు అన్నమాట. అప్పుడు వచ్చేసి ఒక లెంత్ కడ్డీ వచ్చేసి మనకి 39-40 అడుగులు అయితే వస్తుంది. అలాంటివి 2 కడ్డీలు అయితే వేసి మళ్ళీ జాయింట్ అయితే తొక్కుడైతే మేమైతే తొక్కిచ్చినామన్నమాట మొత్తం కూడా. ఇక మొత్తం వచ్చేసి మాకైతే 18 కట్టలు అయితే పోయినాయి. మొత్తం మాకైతే 18 కట్టలు అయితే మొత్తం బిల్డింగ్ అంతా అయితే పోయినాయి. మొత్తం 4 ఫ్లోర్లు ఇదన్నమాట. హైట్ వచ్చేసి కింది నుంచి స్లాబ్ కింది నుంచి అయితే మేము కిందికి 2.5 అడుగు అయితే దించినాము. ఒకప్పుడైతే 3 అడుగులు దింపించుకునేటోళ్ళు, ఇప్పుడు 2.5కి అయితే వచ్చింది. ఇంకా చాలామంది కొంతమంది అయితే 1 అడుగు, 1.5 అడుగు, 2 అడుగులు, అది ఎవరి దాన్ని బట్టి అయితే దింపించుకుంటున్నారన్న. ఇప్పుడైతే మేము ఈ పని దగ్గర అయితే 2.5 అడుగు అయితే కిందికైతే దించాము. చూపిస్తాను చూడండి, ఇదే అన్నమాట. అలాగే ఈ లాస్ట్కి అయితే పిన్నీలు అయితే దింపినామన్నా మేము. ఇది వచ్చేసి లాస్ట్కి అయితే ఒక అడుగు పిన్నీలు అయితే వేసాము. ఇక మొత్తం కూడా ఏమైతే డిజైన్ అయితే ఏం లేదు. హైట్ వచ్చేసి గోడ అయితే 2.5 లేదా 3 అడుగులు హైట్ అయితే కట్టాలి స్లాబ్ పై నుంచి. ఇక ఈడ కూడా గ్యాప్ తీసుకొని ఇంకొక పిన్ అయితే పెట్టాము. ఇది హాస్టల్ మాదిరి అనమాట బాయ్స్కి, అందుకని ఏం డిజైన్ అయితే లేదు, చూడొచ్చు. ఈడ ఒక పిన్ అయితే దించినాము, ఇది పెద్దది అన్నమాట పిన్ని. మేమైతే సెంటర్ చేసి 8 అడుగుల గ్యాప్ ఇచ్చేసి అయితే ఒకటి పెద్ద పిన్ అయితే పెట్టేశాము. ఇది పడికెట్ల దగ్గర అయితే ఉంది. దాని నుంచి మళ్ళీ ఒక 2.5 అడుగు పిన్ అయితే పెట్టేసినాము. గ్లాస్ వచ్చేసి మధ్యలో 3 అడుగులు వదిలినాము అనమాట. మొత్తం పై నుంచి కింద వరకు ఒకటే గ్లాసే, ఒకటే కొలత అనమాట. ఎలాంటి రిమార్క్ అయితే లేదు. ఇక యువతల సైడ్ వచ్చేసి ఆ లాస్ట్కి అయితే ఎంత అయితే ఇడిచామో అదే కొలత ప్రకారము యువతల సైడ్ అయితే కట్టినాము. 4 ఫ్లోర్ ఎవరైనా ఇలా డిజైన్ చేయించుకున్న వాళ్ళకైతే ఇది బాగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే పైకి వెళ్ళి అయితే ఇంకా నీట్గా అయితే చూపిస్తాను చూడండి. పిన్నీలు అయితే చూపిస్తానన్నానే కదన్న, ఇవే అనమాట పిన్ని. అదిగో పిన్ని ఇదే.
ఇది వచ్చేసి 2 అడుగుల పిన్ని, ఇది వచ్చేసి 8 అడుగుల పిన్ని అన్నమాట. మొత్తం బిల్డింగ్ మొత్తం కూడా ఇదే మాదిరి ఉంటుంది, కింద నుంచి పై వరకు ఒకటే కొలత అన్నమాట. కదా కడ్డీ కట్టినది. ఇంకా దీనికి ఎంత ఖర్చు అయింది అయితే చెప్తాను చూడండి. ఇక మనకైతే మొత్తం 80 అడుగులు లెంత్ అయితే ఉందన్న. దీనికి వచ్చేసి మొత్తం 16 కడ్డీలు అయితే తెప్పించినాడు కట్టలు ఇంటి ఓనరు. దాంట్లో వచ్చేసి ఒక కట్టకు వచ్చేసి 10 కడ్డీలు అయితే వస్తాయి. మొత్తం 160 కడ్డీలు అన్నమాట. 160 కడ్డీలు అయితే పోయినాయి మొత్తము. మొత్తం కూడా పిన్నీలకు లెంతులు ఇంకా ఏమన్నా గ్యాప్లు ఉన్నదానికి కూడా 160 కడ్డీలు అయితే పోయినాయి లెంతులు అన్నమాట మనకి. అలాగే మెస్ కూడా 30 మీటర్లు అయితే 9 కట్టలు అయితే పోయినాయి. మొత్తం బిల్డింగ్ అంతా దానికి కూడా 9 మెస్ కట్టలు అయితే పోయినాయి అనమాట, 9. ఇక బేల్దారులు వచ్చేసి దీనికి రోజుకు నలుగురు నలుగురు బేల్దారులు అయితే కట్టినారన్న. ఎందుకంటే బిల్డింగ్ పెద్దది కాబట్టి సామాను కానీ మెటీరియల్ కానీ అందుకోవడానికి కొంచెం లేట్ అయితే ఉంటుంది. అందుకని దీన్ని అయితే 3 రోజులు అయితే కట్టినారు, నలుగురు నలుగురు బేల్దారులు అన్నమాట. టోటల్గా వచ్చేసి 12 మంది బేల్దారులు అయితే పట్టినారు మాకు. సో సింగిల్ ఫ్లోర్ రెండో ఫ్లోర్లో అయితే తొందర అయితే వర్క్ ఉంటుంది. ఇది నాలుగో ఫ్లోర్ కాబట్టి ప్రతిదీ మనం సారా మీద ఉంటారు బేల్దారులు, ప్రతిదీ కూడా చేతికి అయితే అందియాలన్నమాట. అందుకని మాకైతే 3 రోజులు అయితే పట్టిందనమాట ఈ కమ్మి అయితే కట్టడానికి. కమ్మి కట్టేటప్పుడు అయితే చూపించలేదు, ఎందుకంటే అప్పుడు వీడియో తీయకూడదు అన్నమాట, మేస్త్రి అయితే అరుస్తాడు మాకు. ఇంకా బైండింగ్ వైర్ వచ్చేసి ఇక మనకైతే బైండింగ్ వైర్ వచ్చేసి 15 కేజీల వరకు అయితే పోయిందన్న దాదాపుగా. మేమైతే ఒక 18 కేజీలు అయితే తెప్పించినాము, ఇంకా 2 కేజీలు అయితే ఎక్స్ట్రా అయితే మిగిలింది. ఏదో ఒక దానికైతే అదైతే పనికైతే వస్తుందన్నమాట. ఏదైనా ప్రతిదీ కూడా మేము పని దగ్గర అయితే ఎక్స్ట్రా అయితే ముందునే తెచ్చి అయితే పెట్టమంటాం అన్నమాట ఇంటి ఓనర్కి అయితే. చూశారు కదన్న, ఇంత అయితే అయిపోయిందన్నమాట. సో ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పైన రూమ్ కూడా చూపిస్తాను, ఇంకా చూడండి. చూశారు కదన్న, పైన కూడా ఇంతే అన్నమాట. కింద అయితే ఎలాగైతే ఉంటుందో పైన కూడా మనకు అలాగే ఉంటుందన్నమాట. టోటల్గా అయితే మనకైతే ఎంత ఖర్చు అయిందో మీరు కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.
అన్న, ఈ వెలివేషన్ కడ్డీ కమ్మి అయితే కట్టేటప్పుడు ఈ పిన్నీలు ఉంటాయి కదా, ఈ పిన్ని ఇలాంటివి కానీ ఖచ్చితంగా తూకానికి దారం అయితే కట్టి ఖచ్చితంగా తూకానికి అయితే వేసుకోవాలన్నమాట మనము. అప్పుడే మనకు ఖచ్చితంగా అయితే వస్తుంది. ఈ వెలివేషన్ కడ్డీ కమ్మి అయితే కట్టేటప్పుడు ఈ పిన్నీలు ఉంటాయి కదా, ఈ పిన్ని ఇలాంటివి కానీ ఖచ్చితంగా తూకానికి దారం అయితే కట్టి ఖచ్చితంగా తూకానికి అయితే వేసుకోవాలన్నమాట మనము. అప్పుడే మనకు ఖచ్చితంగా అయితే వస్తుంది.